పురాతన కట్టడాలు, పురాతన నిర్మాణాలు ఇప్పుడు టెక్నాలజీకి సవాల్ విసురుతూనే ఉంటాయి. వీటిలో అద్భుత నిర్మాణాలే కాదు, కొన్ని గుహలు, సొరంగాలు కూడా ఉన్నాయి. అవి కేవలం సొరంగాలే కాదు, మిస్టరీ పజిల్స్ లాంటివి. అలాంటి వాటిలో ఒకటే ఈ సొరంగాలు కూడా. ఈ సొరంగాల్లో ఏకంగా ఒక భూగర్భ నగరమే ఉంది. ఈ మిస్టరీ సొరంగాలు ఎక్కడున్నాయి, వీటిని ఎవరు ఏర్పాటు చేశారు అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దక్షిణ అమెరికాలోని బ్రెజిల్లో రెండు సొరంగాలు బయటపడ్డాయి. పురాతన కట్టడాలపై పరిశోధన చేస్తున్న శాస్త్రవేత్తలకు ఇవి కంటబడ్డాయి. ఇవి చూడ్డానికి గుహల్లా కనిపించే సొరంగాలు మాదిరిగా ఉన్నాయి. ఇవి మనుషులకు సంబంధించినవా లేక జంతువులు ఏర్పాటు చేసుకున్నవా అనే డౌట్ మాత్రం మిగిలిపోయింది. అయితే అంతరించిన జంతువుకు సంబంధించిన గుహలని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. దక్షిణ అమెరికాలోని పాంపతేరియంకు చెందిన హోల్మేసినా అనే అంతరించిపోయిన ఒక జంతువు తాబేలులాగే పెద్ద షెల్తో ఉండేది. అదే ఈ సొరంగాలను చేసి ఉంటుందని ఒక అంచనా. ఈ కోణంలో పరిశోధనలు చేస్తున్న శాస్త్రవేత్తలకు ఈ సొరంగాల గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దక్షిణ బ్రెజిల్, అర్జెంటీనా అంతా దాదాపు పదిహేను వందలకు పైగా ఇలాంటి సొరంగాలను గుర్తించారు. అలాగే రెండు వేల తొమ్మిదిలో ఒక రైతు బ్రెజిల్లోని దక్షిణ ప్రాంతంలో తన పొలం గుండా వెళుతున్నప్పుడు ఇలాంటి సొరంగాన్ని చూసినట్లు చెప్పాడు. తాను ఆ టైంలో ట్రాక్టర్పై అటువైపు వెళుతుండగా ట్రాక్టర్ ఒకవైపుకు ఒరిగిపోయి ఆగిపోయిందని, అప్పుడే వీటిని గుర్తించామని చెప్పుకొచ్చాడు. దీంతో రీసెర్చ్ టీం ఆ యాంగిల్లో అధ్యయనం చేశారు. ఆ సొరంగాలు ఆ రైతు పొలం నుంచి ఇంటి కింద ఉన్న భూగర్భం వరకు ఉండటం చూసి షాక్ అయ్యారు. దాదాపు రెండు మీటర్ల ఎత్తు, రెండు మీటర్ల వెడల్పు, పదిహేను మీటర్ల పొడవాటి పొలం మీదుగా రైతు ఇంటి వరకు ఈ సొరంగం ఉన్నట్లు గుర్తించారు. అయితే గోడలపైన లోతైన పంజా గుర్తులు కనిపించాయి. అవి ఆనాటి మానవుల గుర్తులే అని ఒక అంచనాకు వచ్చారు. అంటే ఇవి జంతువులు ఏర్పాటు చేసుకున్నవి కాదని, ఇవి ఆనాటి మనుషుల ఆవాసాలేనని తేల్చారు. ఇవి దాదాపు పదివేల ఏళ్ల నాటివని, ఇందులో సుమారుగా ఇరవై వేల మంది వరకు ఉండేవారని నిర్ధారించారు. అయితే ఆ గుహల తవ్వే ఇంజనీరింగ్ నైపుణ్యం మాత్రం అద్భుతమనే చెప్పాలి. ఆ సొరంగం దాదాపు రెండు వందల ఎనభై అడుగుల దిగువన ఉంది. క్రీస్తు పూర్వం పన్నెండు వందల ఏళ్ల క్రితమే ఫిజియన్లు అనే పూర్వీకులు ఉండేవారని, వాళ్లే ఈ గుహల్లో జీవించేవారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే కొందరు మాత్రం రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవ నివాసుల గుహ వ్యవస్థ ఇలా ఉండేదని, ఇవి వారి ప్రార్థనా మందిరాలు కావచ్చని అంటారు. ఇవే కాలక్రమంలో వైన్, ఆలవిక వంటి వాటిని తయారు చేసే ప్రదేశాలుగా మారుంటాయని చెబుతున్నారు. అప్పటి ప్రజలకు ఈ భూగర్భ నగరం భూతల స్వర్గంలా ఉండేది. అప్పట్లో దండయాత్రలు జరిగేవి కాబట్టి అప్పటి విజేతలు, ఆక్రమణదారులు వీటిని ఉపయోగించి ఉండొచ్చనే రకరకాల అభిప్రాయాలున్నాయి. చివరికి ఈ సొరంగాలు ఏంటన్నవి మాత్రం ఖచ్చితంగా నిర్ధారించలేకపోతున్నారు. దీంతో ఇవి అంతుచిక్కని మిస్టరీలుగా మిగిలిపోయాయి. వీటిపై ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.